హాయ్ ఫ్రెండ్స్, హార్వెస్టింగ్ ఉన్నవి. ఫస్ట్ ఫస్ట్ మనం బీరకాయలు చూడండి, ఇట్లా దాచిపెట్టుకున్నాను కోతల దెబ్బకు తట్టుకోలేక. ఇదిగోండి ఆకుల్లో చూడండి, బెండకాయలు కూడా ఉన్నాయి. బెండకాయలు ఇవి పాత చెట్లు ఇంత పెద్ద సైజు రావట్లేదు. ఇదిగోండి రెడ్ బెండ ఉంది. ఇదిగోండి వర్షానికి కొంచెము తగ్గినట్టున్నాయి కదా కంపోస్ట్, మళ్ళీ మనము ఎర్రబడిపోయినట్టు ఇట్లా వచ్చేసాయి. మనం మజ్జిగ కానీ ఎగ్గాయలు కానీ సొక్క తడవ చూడండి. ఇదిగోండి ఇదిగోండి కోతుల దెబ్బకి ఇలా చేసి పెట్టాను. ఏం చేద్దాం, ఇగోండి క్లాత్ కట్టి పెట్టేశాను. ఇవి కూడా కోస్తున్నాను కొంచెం పూలు అక్కడక్కడ ఎక్కువ మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ ఎప్పటిలాగా వస్తాయి. ఇవి కూడా కటింగ్ చేస్తుంటే పూలు బాగా చూడండి ఎట్లా వస్తాయి. జామకాయలు ఉన్నవి, ఇవి ఇంక సైజు రావట్లేదు. ఇవి కోతులు అయితే అసలు ఏమీ ఉంచటం లేదు. ఇదిగోండి దానిమ్మ చెట్టు అయితే అసలు కాయలే లేవు. సపోటాలు, మీ సపోటాలు మొత్తం ఇప్పుడు మళ్ళీ ఉన్నాయి అక్కడక్కడ చిన్న సైజు అవి కూడా ఉంచుతాయో ఉంచువో కానీ. ఇదిగోండి ఇవాళ మొత్తానికి హార్వెస్టింగ్ అయితే చూడండి. బీరకాయలు ఉన్నాయి, బెండకాయలు, రెండు జామకాయలు కోసాను. ఇది ఇవాళ హార్వెస్టింగు. వర్షాలు పడి కొంచెం కొంచెం ఇప్పుడిప్పుడు కోలుకుంటున్నాయి చెట్లు. మళ్ళీ మనం నేను ఎప్పటికప్పుడు ఇస్తానే ఉన్నాను, నేను కొంచెం డల్ అయ్యాయి మొక్కలు. ఇమ్మీడియట్గా మనం ఏమైనా పోషకాలు ఇస్తున్నప్పుడు ఇలా మనకి వెంట వెంటనే ఇలా హార్వెస్టింగ్ రెడీ అవుతూ ఉంటాయి. కొంచెం బలం తగ్గాయి కాబట్టి ఈ బీరకాయలు కూడా పెద్ద సైజు రాలేదు. మళ్ళీ ఈ ట్యాప్కి మళ్ళీ మనం హార్వెస్టింగ్ కొంచెం సైజు కూడా వస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.